హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. So మీలో చాలామంది కూడా అడుగుతున్నారు, ఖమ్మం టు ఇల్లందు హైవేలో ఇల్లు కడుతున్న పక్కన నాకు ప్లాట్ కావాలి అంటున్నారు. ఈరోజు మీకోసమే ఒక మంచి వెంచర్లో DTCP RERA అప్రూవ్డ్తో 183 గజాలు ప్లాట్ తీసుకురావడం జరిగింది. 13 పడమర ఫేసింగు. సో ఒకటి మాత్రమే ఉందండి. ఇల్లులు కూడా ఒక 4 నుంచి 5 ఇల్లులు స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. ఆల్ డెవలప్మెంట్స్ ఫైనల్ అయిపోయిన నెంబర్ వచ్చింది. స్పాట్ రిజిస్ట్రేషన్. దీనిలో మీకు బ్యాంక్ లోన్ కూడా అప్రూవల్ ఉందండి. బ్యాంక్ లోన్ కూడా అప్రూవల్ ఉంది. ఒకటి మాత్రమే ఉంది. అది కూడా గజం ధర కేవలం 10,600 రూపాయలు పడమర, 10,800 తూర్పు ఫేసింగ్. సో ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి. మొత్తం టోటల్గా వీడియో మొత్తం చూడండి, 100% మీకు నచ్చుతుంది. ఆ ఒక ప్లాటు మీలో ఎవరు ముందు ఫోన్ చేసి బుక్ చేసుకుంటారో వాళ్ళు నిజంగా చెప్తాను అదృష్టవంతులు. ఎందుకంటే ఇది Khammam to Yellandu national highway facing ఆనుకొని 3 ఉంటాయి ఫేసింగ్లో. దీంట్లో నెంబర్ 1 ఫేసింగ్లో ప్లాట్ అనేది ఎక్సలెంట్గా ఉంది. ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి. కార్పొరేషన్ దగ్గరలో, ఇంటిగ్రేటెడ్ స్కూల్ దగ్గరలో, గురుకుల పాఠశాల స్కూల్ దగ్గరలో ఎక్సలెంట్ డెవలప్మెంట్ అండి. వీడియో మొత్తం చూడండి. మొత్తం ఎన్ని గజాలు ఏంటని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రైస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఎవరు కూడా మిస్ అవ్వమాకండి. ఓకేనా? వీడియో మొత్తం చూసి వెంటనే నాకు కాల్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ప్లాట్ దగ్గర వెళ్దాము, ప్లాట్ మొత్తం చూద్దాం. ఓకే,
హాయ్ అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నారు కదా వెంచర్, ఇదేనండి మనకి DTCP RERA approved venture. So మొత్తం దగ్గర దగ్గర వచ్చేసి 12 ఎకరాల వరకు ఉంటుంది. చుట్టూ ప్రహరీ గోడ, okay, electricity, underground drainage, water tank, green area, పిల్లల పార్కు, ఒక మార్టిగేజ్ కూడా రిలీజ్ అయిపోయినాయి. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఓకే, ఇల్లులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మీకు లెఫ్ట్ సైడ్లో ఇల్లులు చూపిస్తున్నాను కదా, ఇదండి ఇల్లు. ఇది ఆల్రెడీ లోపల వర్క్ జరుగుతుంది. దీంట్లో ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించేది మీకు ఫేజ్ 1. ఓకే, మీకు మొత్తం చూడండి, మొత్తం రోడ్లు, బ్లాక్ టాప్ రోడ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. స్పాట్ రిజిస్ట్రేషన్. గజం ధర వచ్చేసి మనకి 10,600 రూపాయలు ఉందండి. ఓకే, పడమర ఫేసింగు. 183 గజాల బిట్టు ఒకటే ఉంది. మనకి వెంటనే ఇల్లు కట్టుకోవాలి అన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. ఎందుకంటే ఈ సరౌండింగ్లో ఇల్లు కడుతున్న వెంచర్ ఇది ఒకటేనండి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. మీకు DTCP RERA అంటే మీరు ఆల్రెడీ మీకు తెలుసు కదా, 40 33 అడుగుల విషయంలో రోడ్స్, వెంచర్ చుట్టూ ప్రహరీ కూడా ఇవన్నీ కామన్ అండి. అదేవిధంగా ఇక్కడ కొన్ని ప్లాట్ తీసుకుంటే ఖమ్మం కార్పొరేషన్కి అతి దగ్గరలో ఉంటుందండి. Khammam proposal outer ring road చేరువలో ఉంటుంది. చుట్టూ డెవలప్మెంట్ వెంచర్ చాలా ఉన్నాయి. ఖమ్మం ఇల్లందు రోడ్డుకి మెయిన్ రోడ్డుకి, ఖమ్మం ఇల్లందు మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంటుందండి. ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఓకే, సో దాంతోపాటు వచ్చేసి మనకి ఈ ప్లాట్ దగ్గరలో స్వామి నారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి వస్తుంది. అదేవిధంగా ఎంఆర్ఓ ఎంపీడీఓ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా ఇంకొకటి మీకు నాగపూర్ టు అమరావతి హైవే ఒకటి వస్తుంది. ఓకే, రఘునాథపాలెం టు బుడిదంబడ సెంట్రల్ లైటింగ్ ఒకటి, రింగ్ రోడ్డు నిర్మాణం లోపల ఉంటుంది. ఆర్మీ ట్రైనింగ్ సెంటర్, కొత్త మార్కెట్ నిర్మాణం, ఇలా ఒకటి కాదండి, చాలా గవర్నమెంట్ ప్రాజెక్టులు వస్తున్నాయి. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే గవర్నమెంట్ ల్యాండ్స్ తీసుకుంటే మీకు 26,322 ఎకరాలు ఈ సరౌండింగ్లో ఉండటం జరుగుతుంది. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనం అతి తక్కువ టైంలో ఇల్లు కట్టుకోవచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్ చేస్తే డబుల్ త్రిబుల్ అవుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే ప్లాట్ ఉంటుందండి, అక్కడ ఇక్కడ ఉంటుంది. అక్కడ బోర్లు కూడా వేయడం జరిగింది. ఓకే, బోరు కూడా వేయడం జరిగింది. సో మీరు ఒకవేళ ఫ్యూచర్లో ఇల్లు కట్టుకుంటే మీరు బోరు కూడా వేసుకోవాల్సిన పని లేదు. అది ఒక మంచి ఆప్షన్. యాక్చువల్లీ అది ఒక ప్లాటే ఉంది. సో అందుకోసం మీకు అంటున్నాను. సో ఎవరు ముందు కాల్ చేస్తారో వాళ్ళు మంచి బెనిఫిట్ తీసుకున్నట్టండి ఈ ప్లాట్ కొంటే, నేను చెప్తున్నా. ఓకేనా? నా నెంబర్ ఫోన్ చేయండి, మీకు సాటర్డే సండే విజిట్కి రండి, ప్లాన్ చేసుకోండి. ఓకేనా? ఎలాంటి ప్రాపర్టీస్ మరిన్ని మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్కి మన వీడియోస్ ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. ఓకేనా? Thank you so much.